ఓం శ్రీ గురు బసవ. ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. నూతన విగ్రహ ఆవిష్కరణ మహోత్సవంలో మా తాతగారైన కశెట్టి విశ్వనాథం గారి జ్ఞాపకార్థంలో మన మహాత్మా బసవేశ్వరమూర్తిని స్థాపించడంలో మా కుటుంబ సభ్యులు అందరూ అదృష్టంగా భావించుకుంటున్నాము. ఓం శరణు శరణార్థి.
బసవలింగాయ నమః.
మీరే చెప్పండి. ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఈ కార్యక్రమంకు విచ్చేసిన అందరికీ ధన్యవాదములు.
శ్రీ గురు బసవలింగాయ నమః. ఈరోజు మహాత్మా విశ్వగురు బసవ జయంతి సందర్భంగా ఈరోజు కశెట్టి వెంచర్లో బసవేశ్వర విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం వారి తండ్రి గారి జ్ఞాపకార్థం, కశెట్టి విశ్వనాథం గారి యొక్క జ్ఞాపకార్థంగా వారి కుమారులు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగినది. కావున కశెట్టి విశ్వనాథం గారు కూడా ఎడ్ల బజార్ సమాజంకు ఎనలేని సేవలు అందించారు. వారి జ్ఞాపకార్థంగా ఈరోజు ఈ విగ్రహాన్ని నిర్మించేందుకు సమాజం తరఫున వారి కుటుంబ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బసవలింగాయ నమః. ఈరోజు 892వ విశ్వగురు మహాత్మా బసవేశ్వర జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సదాశివపేట పట్టణంలో స్థానిక కశెట్టి వెంచర్లో ఈరోజు వారి కశెట్టి విశ్వనాథం గారి జ్ఞాపకార్థం నిమిత్తం ఈరోజు ఇక్కడ బసవేశ్వర విగ్రహ స్థాపన చేసుకోవడం జరిగింది. వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే పెద్దలు చూపించిన మార్గంలో వారి కుమారులు కశెట్టి రమేష్ అయితేనేమి, కశెట్టి రాజు, వారి మన్మళ్ళు మన్మరాలు అందరూ కూడా అదే సేవలో కొనసాగిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఈ సనాతన ధర్మంలో ఈ బసవేశ్వరుని అనుయులుగా వారి చేసిన సేవలు గుర్తుంచుకోవడం, వారి స్థాపించుకోవడం కూడా ఈరోజు చాలా హర్షించదగ్గ విషయం. అదేవిధంగా బసవేశ్వరుడు చూపించిన మార్గంలో వీరెవ్వరు వీరెవ్వరు అనకుండా అందరు నావారు నావారు అనే విధంగా అందరిని కలుపుకొని ఈరోజు ఈ వెంచర్లో అన్ని కులస్తులు ఉన్న అందరినీ కలుపుకొని ఈరోజు మహాత్మా బసవేశ్వర విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం చాలా హర్షించదగ్గ విషయం. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా బసవేశ్వరుని ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి మహాత్మా బసవేశ్వరుని కోరుకుంటున్నాం.